ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. టీం 7, 4 చెర్నాకోలను ఉపయోగించాలి. చెర్నాకోలను ఒక చేతితో ఉపయోగించాలి.
హ్యాష్ ట్యాగ్స్ పెట్టవా?
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
హ్యాష్ ట్యాగ్స్ పెడుతున్నావా? అర్థం కాదు. హ్యాష్ ట్యాగ్స్ హ్యాష్ ట్యాగ్స్ అంటే నువ్వు హ్యాష్ ట్యాగ్స్ పెట్టుకుంటే రీచ్ అవుతుంది.
బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్ తీసి రాడ్ మార్చాలి.
డ్రోన్ చూపిస్తారా?
నానా మేము కోవెలమూడి సుధాకర్ గారిని, చింతా దుర్గా ప్రసాద్ గారిని, వారి ఇరువురిని కూడా ఈ జత యజమాని సత్కరించి ప్రదర్శన కమిటీ తరఫున జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
బాబు నాలుగు కుర్చీలు ఇటు పట్టురా. ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
ఫోటో తిన్నా ఇటు కూడా దొరుకుతుంది ఇది.
ఓకే, తాడు కట్టుకుని
హాయ్ అండి, ఇక్కడైతే కొంచెం సిగ్నల్ ఇష్యూ ఉంది.
శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిర్డీ సాయిబాబా దేవస్థానం మాలంపాటి జయకృష్ణ జత పోటీకి రెడీగా ఉన్నాయి. మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా రెండవ జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు కేసరపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిర్డీ సాయిబాబా దేవస్థానం మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ చిలుకూరి నాగేశ్వరరావు.
ఇక్కడ సిగ్నల్ ఇష్యూ ఉందండి, సిగ్నల్ వస్తుందో పోతుందో.
రెండవ జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ప్రతి జత జరుగుతుంది. అందరూ కూడా సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా శ్రీ లక్ష్మీ పేరంటాళమ్మ తల్లి. మూడవ రౌండ్ 750 కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిరిడి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. జయకృష్ణ చౌదరి గారు కేసరపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రెడీగా ఉండాలి. వెంట వెంటనే తీసుకురావాలి మీ జతల్ని. శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. రెండో జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టుకుని బయలుదేరి రావాలి. ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, నంది టెంపర్. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు.
జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 38 సెకండ్లో పూర్తి మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ఆరుపళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది. శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 3 నిమిషంలో ఉన్నది. శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషంలో ఉన్నది.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. సమయం పూర్తయినది. వెంకటేశ్వర ట్రాక్టర్ కావాలి. తర్వాత జత రెడీగా ఉన్నాయి. శ్రీ వీరాంజనేయ స్వామి శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం మాలంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 3285 అడుగుల 4 అంగుళములు. 3285 అడుగుల 4 అంగుళములు.